అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ బంధువుల్లో కొందరు మీ శత్రులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అవకాశం దొరికితే మిమ్మల్ని నష్టం చేయాలా అని చూస్తున్నారు. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక గొయ్యి తవ్వే స్వభావం కలిగి ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. అటువంటి వారిని దూరంగా పెట్టడానికి ప్రయత్నాలు చేయండి, లేకపోతే మీకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఈ విషయంలో శ్రద్ధ పెట్టండి. శత్రుల నుంచి ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. మరియు ఉదయం పూట పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పఠించండి. శుభ సంకేతాలు కనిపిస్తున్నాయి. ఆటంకాలు, అవరోధాలు అనేవి తొలగించబడతాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజు దైవారాధన చేయటం మానకూడదు. ఈ రోజు రాశిలో ధైర్యం, సాహసం అనేది విపరీతంగా పెరిగే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులైతే చక్కని మరి యోగం వారికి పట్టబోతున్నది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆధ్యాత్మిక పురోగతితో గౌరవం, ఆర్థిక లాభాలకు మార్గం సుగమమవుతుంది. కుటుంబ కలహాలు సమసిపోతాయి. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరగడం వల్ల మనసుకు ప్రశాంతత దక్కుతుంది. ఆధ్యాత్మిక తీర్థయాత్రలకు వెళ్లాలనే ప్లాన్లు కూడా చేస్తారు. సమాజంలో మీ ప్రతిష్ట బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త ప్రాజెక్టుల్లో పనిచేయడం ప్రారంభిస్తారు. కొత్త ఉద్యోగము లేదా కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశం కూడా ఉంది. ఈ రోజు సానుకూలతలు పెరుగుతాయి. ప్రేమ అనేది విపరీతంగా పెరుగుతుంది. ప్రేమికులకు శుభదినంగా ఉంది. ప్రేమ వివాహం మంచి సఫలీకృతమవుతుంది. అవివాహితులకు వివాహ కొరకు మంచి సంబంధాలు వస్తాయి. కానీ ఆ సంబంధాలలో కాస్త జాగ్రత్తగా ఆలోచనగా నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉంటేనే మంచిది. వృత్తిలో పురోగతికి అవకాశాలు కనిపిస్తున్నాయి. శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా దక్కించుకుంటారు. అసంపూర్తిగా ఉన్న పనులు పూర్తవుతాయి. భారీ లాభాలను అందుకుంటారు. కుటుంబంలో సంతోషం రావడం ప్రారంభమవుతుంది. ఇక ఉన్నతాధికారుల సహకారంతో ఉద్యోగంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగించబడతాయి. పైనుండి ఎక్కువ ఒత్తిడి తీసుకోకండి. గతంలో చేసిన తప్పులను పునరావృతం చేయకుండా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. విద్యార్థిని విద్యార్థులకు మరి అనారోగ్య సమస్యలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి వారు అటువంటి సమస్యల నుండి విముక్తి కొరకు రావి చెట్టు కింద దీపం వెలిగించడం, ఏడు సార్లు ప్రదక్షిణ చేయడం చాలా ఉపకారంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టడం గురించి నిపుణుల సలహా తీసుకుంటేనే ఉత్తమం. ఈ రోజు ఈ రాశి వాళ్ళలో ఎక్కువగా శ్రమించి మెరుగైన ఫలితాలు రాబట్టే ఫలితాలు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మీరు ఎక్కువగా ఆలోచించి మీరు చింతించవలసిన అవసరం లేదు. సంకట పరిస్థితి నుండి మీరు మాత్రం సునాయాసంగా బయటపడగలుగుతారు. ఈ రోజు రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు వ్యాపారస్తులకైతే చాలా అనుకూలమైన రోజు. మంచి లాభాలు అందుకుంటారు. మీరు చేసే అన్ని ప్రయత్నాలు విజయానికి దారితీస్తాయి. ధనయోగం ఉంది. ఉద్యోగంలో పదోన్నతికి కూడా అవకాశం ఉంది. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన శాంతి సౌఖ్యాలు ఏర్పడతాయి. ఇష్టదేవతారాధన చాలా శుభకరం. ఈ రోజు రాశి వారికి అయితే దైవానుగ్రహంతో అభివృద్ధి దిశగా పయనించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చేపట్టిన ప్రతి పనులను విజయం ఖచ్చితంగా చేకూరుతుంది. కొత్త అసైన్మెంట్ ప్రాజెక్టులు చేపట్టడానికి శుభప్రదమైన రోజు. సామాజికంగా మంచి కీర్తి ప్రతిష్టలు అందుకుంటారు. అవివాహితులకు కళ్యాణ యోగం ఉంది. కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు.
ఈ రోజు రాశి వారు మాత్రము మరి ఇతరుల ఈర్ష్య చెందేలాగా ఉన్నత స్థానానికి కూడా చేరుకుంటారు. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఆర్థికంగా శుభయోగం ఉంది. స్వల్ప అనారోగ్య సమస్యలున్నా తొలగించబడతాయి. ఈ రోజు సంతోషకరమైన అనుభూతి చెందుతారు. సన్నిహితులతోటి కుటుంబ కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలున్నాయి. బంధుమిత్రులను కలుసుకొని పోవడం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు నిరాశావాదం వీడి సానుకూల ఆలోచనలతో ముందుకెళ్లడం చాలా అవసరం. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల కోసం ఖర్చులు చేస్తారు. అనవసరపు ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. శత్రుల మీద విజయం ఖచ్చితంగా సాధిస్తారు. దైవబలంతో సకల శుభాలు మీకు చేకూరుతాయి. ఈ రోజు రాశివారు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయటం వలన మేలు కలుగుతుంది. మహావిష్ణు ఆలయ దర్శనం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానము చేయండి. మరియు చల్లటి పానీయాలను అందించండి. మీకున్నటువంటి నెగటివ్ ఎనర్జీలు అన్ని కూడా తొలగించబడతాయి. దాంతోపాటు అన్ని శుభాలు కలుగుతాయి. మంచి శుభవార్తలను అందుకోవడం సాధ్యమవుతుంది. ఆటంకాలు, అవరోధాలు ఏవి కూడా మీకు దరిచేరకుండా ఉండడం అనేది సాధ్యమవుతుంది. అయితే ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే మరి ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య యాభై ఏడు మరియు లక్కీ కలర్ అయితే ఈ రోజు నేవీ బ్లూ కలర్. ఇక పరిహారంలో ఈ రోజు ఈ రాశి వారి ఇష్టదేవత ఆరాధన అయినా చేయొచ్చు, లేకపోతే విష్ణు దేవత ఆరాధన అయితే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేట మహావిష్ణు ఆలయ దర్శనం చేసుకున్నట కారణంగా చాలా శుభవార్తలను అందుకోవడం అనేది జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.